Telugu రాష్ట్రాలతో పాటు కర్ణాటక వంటి సౌత్ స్టేట్స్లో Jr Ntr ఉండే మాస్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ముఖ్యంగా రూరల్ ఏరియాల్లో ఎన్టీఆర్ సినిమా వస్తుందంటే పండగ వాతావరణం నెలకొంటుంది. ట్రిపుల్ ఆర్తో గ్లోబల్ స్టార్గా ఎదిగాడు. దీంతో ఆయన మార్కెట్ ఎన్నో రెట్లు పెరిగింది. ఇప్పుడు ఆ మార్కెట్ను మరింత పెంచుకునే పనిలో ఉన్నాడు ఎన్టీఆర్. ఎన్టీఆర్ నటించిన pan India movie Devara September 27న విడుదల కానుంది. ఈ చిత్రాన్ని అన్ని భాషల్లో ఎంతగానో ప్రమోట్ చేస్తున్నాడు ఎన్టీఆర్. అలాగే వార్ 2 అనే ఓ భారీ బాలీవుడ్ ఫిల్మ్ చేస్తున్నాడు. దీని తర్వాత ప్రశాంత్ నీల్తో మరో భారీ పాన్ ఇండియా మూవీ లైన్లో ఉంది. ఇప్పటికే వార్ 2తో హిందీ మార్కెట్ పై కన్నేసిన ఎన్టీఆర్ నెక్స్ట్ తమిళ మార్కెట్ పై కన్నేస్తున్నాడు. దేవరా ప్రమోషన్స్ లో భాగంగా ఎన్టీఆర్ తాజాగా చెన్నై వెళ్ళగా అక్కడ ఆయనకు ఒక ఆసక్తికర ప్రశ్న ఎదురైంది. నాతో సహా తమిళనాట మిమ్మల్ని అభిమానించేవారు ఎందరో ఉన్నారు. మీ నుంచి డైరెక్ట్ తమిళ సినిమాని ఎప్పుడు ఆశించవచ్చు? అది వస్తే సెలబ్రేట్ చేసుకుంటాం అని ప్రెస్ మీట్ లో యాంకర్ అడగగా వెంటనే స్పందించిన ఎన్టీఆర్, నా ఫేవరెట్ డైరెక్టర్ని అడుగుతాను, vetrimaaran సార్, మనం కలిసి సినిమా ఎప్పుడు చేస్తున్నాం? డైరెక్ట్ తమిళ్లో సినిమా చేసి తెలుగులో డబ్ చేద్దాం అని చెప్పాడు. దీంతో యాంకర్తో సహా అక్కడున్న వారందరూ సంతోషంతో కేకలు వేశారు. అయితే ఎన్టీఆర్ vetrimaaran కలయికలో సినిమా ఉంటుందని గతంలోనే వార్తలు వచ్చాయి. ఎన్టీఆర్ కోసం vetrimaaran ఇప్పటికే ఒక కథను సిద్ధం చేశాడని, అందులో danush విలన్ గా నటిస్తాడని ప్రచారం జరిగింది. అందుకే డైరెక్ట్ తమిళ సినిమా అనగానే ఎన్టీఆర్ ఏమాత్రం ఆలోచించకుండా vetrimaaran పేరు చెప్పి ఉంటాడనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రాయన్ తెలుగు ప్రమోషన్స్ లో danush సైతం తనకు ఎన్టీఆర్తో మల్టీ స్టారర్ చేయాలని ఉందని అన్నాడు. దీన్ని బట్టి చూస్తే రాబోయే రోజుల్లో ఈ ముగ్గురి కలయికలో సినిమా వచ్చినా ఆశ్చర్యం లేదని అనిపిస్తుంది.